హాయ్ అండి, ఈరోజు టిఫిన్ వచ్చేసి తను అట్ల పిండి అయితే పంపించింది అమ్మ. దాంట్లోకి చట్నీ అయితే చేస్తున్నాను. ఏదైనా సరే నేను జల్లడిస్తాను, లేకపోతే అది ఎంత తినబుద్ధి కాదు. శనగపిండిలో గబక్కన ఏదైనా పురుగులు అట్లాంటివి వచ్చినాయి అనుకోండి, నాకు అసలు తినబుద్ధి కాదు. అందుకని ఎప్పుడైనా సరే నేను జల్లడిస్తా. ఇట్లా జల్లడిచ్చామనుకోండి బాధ ఉండదు.
కానీ కూర్చో, బొమ్మలు చూద్దాం. పెడతా ఉండు, బొమ్మలు పెడతా.
కూరగాయలు ఆయన రాలేదండి. పచ్చిమిరకాయలు తీసుకుందామంటే కూరగాయల రేట్లు అన్నీ పెరిగిపోయినాయి అసలు. మా వంగ చెట్లు ఎప్పుడు పెద్దవి అవుతాయో, నేను ఎప్పుడు కాయలు కోస్తాను. సౌండ్ తగ్గి.
ఇప్పటికే లేట్ అయిపోయింది, త్వరగా చేసి మా బాబు ఒక పక్క ఆకలి ఆకలి అంటున్నాడు. అట్లే పోస్తాం కాబట్టి అట్లు పోస్తాం కాబట్టి ఇలా పెట్టేస్తే సరిపోద్ది, మళ్ళీ మూత తీయకుండా.
ఎందుకు?
కరెక్ట్గా నేను కరెక్ట్గా నేను ఏ ఏ రోజైతే వీడియో తీద్దాం వంట చేసేటప్పుడు అనుకుంటానో ఆ రోజే కరెంట్ పోయింది. రోజు వెంటనే ఇచ్చేవాడు, ఈరోజు ఎందుకు ఇవ్వలేదు. అమ్మ వచ్చేసి ఈరోజు అట్లు పిండి పంపించిందని చెప్పాను కదా.
ఇప్పుడు కరెంట్ వచ్చేదాకా ఉండి ఇప్పుడు పోస్తున్నా. ఈరోజు అయితే ఆనియన్ ఉల్లి దోశ అయితే వేస్తున్నాను. రెండు రోజుల నుంచో తినాలనిపిస్తుంది. కరెక్ట్గా మమ్మీ ఈరోజు పిండి పంపించింది. ఉల్లి కారం దోశ మీరు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. బాగుంటుంది కదా, నాకు చాలా ఇష్టం. ఎక్కువ కారం వేసుకున్నాం అనుకోండి మంట పుట్టిద్ది. చుచుమా బాగుంది కదా. ఈ ఉల్లిపాయ దోశలో ఆ స్మెల్, ఉల్లిపాయ స్మెల్ బాగుంటుంది. మీరు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. సూపర్. నేను నిద్రపోయి లేచేసరికి అమ్మ వాళ్ళు అయితే ఇది ఇచ్చి వెళ్ళారంట. అంటే నాన్న కొంచెం పనుండి వాళ్ళు ఇంకోళ్ళు అయితే వెళ్ళారు. మా బాబుకి ఎప్పుడైనా సరే మా నాన్న ఇంకోళ్ళు కానీ చీరాలు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మా బాబుకి పాలకోవా ఇష్టం అని చెప్పి ఇదైతే నేను చెప్పనక్కర్లేదు, మా నాన్న అయితే తీసుకొస్తాడు. ఏదైనా ఇష్టం ఉన్న వాళ్ళకి మనం ఏది చెప్పినా చెప్పకపోయినా తీసుకొస్తారు. ఇష్టం లేని వాళ్ళు ఎట్లా అంటే చెప్పినా కూడా మర్చిపోయామనో, మాకు వినపడలేదనో ఏదో ఒకటి చెప్తా ఉంటారు సాకులు. వాళ్ళు మనం ఏది చేయలేం. అసలు నేను మా నాన్నకి కనీసం చెప్పను కూడా చెప్పలేదు తీసుకురా నాన్న అని చెప్పని. ఇక ఇది వచ్చేసి పూలు, అమ్మ పూలు పంపించింది. ఇది ఏంటిదో మరి నాకు తెలీదు. ఇది కూడా మా బాబుకి ఇష్టమైనవి. ఇది వచ్చేసి మినప చక్రాలు. ఇవి కూడా మా అబ్బాయికి చాలా ఇష్టం మినప చక్రాలు, అందుకని మినప చక్రాలు అన్ని. అంతకుముందు పెళ్లి కాకముందేమో నాకు ఇష్టమైనవి తీసుకొచ్చేవాడు మా నాన్న. అంటే నాకు పాలకోవా ఇష్టమే, మినప చక్రాలు కూడా ఇష్టమే. ఇప్పుడు వచ్చేసి మా బాబుకి ఇష్టమైనవి తీసుకొస్తున్నాడు. ఏదైనా అంటారు కదా ఏదో సామెత, అసలు కంటే వడ్డీ ముద్దు అని చెప్పని, అలా ఉంటుంది. తిను తీసా, తిను, వీడియో తీసా. మా అబ్బాయి ఇప్పుడే లేచాడు, అందుకే మొహం అట్టు పెట్టాడు. ఏం కూర చెప్పు ఈరోజు? ఏం కూర? పప్పు. పప్పు పప్పు అని చెప్పు. పప్పు. ఈరోజు ఏం కూర లేదు. మా నాన్న వస్తే ఇంకోళ్ళు క్యాలీఫ్లవర్ కూర ఇంకా పప్పు తీసుకొచ్చాడు. పప్పు మొత్తం వేసుకున్నావుగా, వేసుకో ఇది కూడా. నాకు క్యాలీఫ్లవర్ కూర అంటే ఇష్టం.
లాగుది నొక్కు. వచ్చింది. అదే
వచ్చింది.
వచ్చింది.
బాగుంది. దీంట్లో మిల్ మేకర్లు కూడా వేశారు. నాకు ఇష్టం ఉండవు ఇవి.